శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఎవరైతే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్రాల్లో జన్మిస్తారో వారందరినీ మనం మేషరాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే వారి పేరులోనటువంటి ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం గనక చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మేషరాశి వారి కింద పరిగణించబడతారు. అంటే చేబ్రోలు, లహరి, లీలావతి, లోహిత్, ఆనంద్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ మేషరాశి వారి కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రధాన గ్రహాలన్నీ కూడా స్వక్షేత్రాల్లో బలంగా ఉన్నాయి. అంటే గురుడు మీనరాశిలో వ్యయస్థానంలో, శని దశమ రాశిలో మకర రాశిలో, బుధుడు ఆరవ స్థానంలో కన్యారాశిలో సొంత రాశిలో ఉచ్చ క్షేత్రంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. రవి ఈ సెప్టెంబర్ నెల పదహారవ తారీఖు వరకు తన సొంత క్షేత్రంలో సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలో ప్రవేశించటం జరుగుతోంది. ఈ గ్రహ గతులన్నింటినీ గనక మనం కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే మేషరాశి వారికి ఈ మాసం చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, తీసుకున్న నిర్ణయాలని తక్షణం అమలుపరచటం, లాభనష్టాలు బేరీజు వేసుకోకుండా ధైర్యంగా పట్టుదలతో ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి ఉత్సాహంతో ఉరకలేయటం, ఇటువంటివన్నీ లక్షణాలు ఈ మాసం మేషరాశి వారికి సంభవించడం అనేటువంటిది మనం గమనించవచ్చు. ఇక్కడ ఎక్కువ భాగం గ్రహాలు స్వక్షేత్రాల్లో ఉన్నాయి కనుక మేషరాశి వారికి శుభ ఫలితాలే ఇస్తాయి. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, ఏ విషయాల్లో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. కోరుకున్న ర్యాంకులు, గ్రేడ్లు వస్తాయి. నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు ఒకటికి రెండు సార్లు చేయాలి. అంటే చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో, అంటే ఉద్యోగ ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది చాలా పట్టుదలగా చేయాలి. చేస్తే పెద్ద పెద్ద బాధ్యతలు ఉన్నటువంటి ఉద్యోగాలు సునాయాసంగా లభిస్తాయి. అలాగే ఈ మాసంలో స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా అద్భుతంగా ఉంది. వారి వృత్తిలో పేరు, డబ్బు పుష్కలంగా సంపాదించుకోగలుగుతారు. రాశ్యధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ స్థానంలో ఉండి ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి మేషరాశి వారికైనా ఆర్థికపరమైన అంశాల్లో చాలా వెసులుబాటు, అలాగే ముందంజ వేయటం, రుణాలు తీర్చుకోగలగటం, వాళ్ళ వాళ్ళ వ్యాపార నిమిత్తం ఆర్థికపరమైనటువంటి మూలాలని బలోపేతం చేసుకోవటం, ఇటువంటివన్నీ శుభ ఫలితాలని కుజగ్రహ అనుగ్రహం వల్ల ఈ మేషరాశి వారికి లభించడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే ఈ శుక్రగ్రహ సంచార రీత్యా కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అదేంటంటే స్త్రీ మూలక కలహాలు, అనవసరమైన కలహాలు, జీవిత భాగస్వామితో విభేదాలు, కుటుంబంలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే మేషరాశి వారు నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి ముఖ్యంగా ఆరోగ్యపరమైన అంశాల్లో కొంచెం జాగ్రత్తలు వహించాలి. అటువంటి ఇబ్బందులు ఏదైనా వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సలహాని పాటించేటట్లయితే ఇబ్బంది రాకుండా ఉంటుంది. అలాగే ఈ మాసం సమాజంలో గొప్పవారిగా గుర్తించబడతారు, కీర్తించబడతారు. వారి వారి స్థాయికి తగ్గట్టుగా, వారి వారి వృత్తికి తగ్గట్టుగా, వారి వారి వ్యాపారానికి తగ్గట్టుగా వారు మంచి ఉచ్చస్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా మొత్తం వచ్చేస్తాయి. దానివల్ల ఆర్థికంగా బలం పొందుకోగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం, తీర్థయాత్రల నిమిత్తం, దైవ కార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం విశృంఖలంగా ఖర్చు చేస్తారు. చేసేటువంటి దానాలన్నీ కూడా గుప్తంగా చేస్తారు. దీనివల్ల మీ మీద ఉన్నటువంటి అపభ్రత ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆస్తికి సంబంధించి, కోర్టులకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ మాసం మధ్య భాగంలో కాస్త ఇబ్బంది పెడతాయి. ఆ తీర్పులు వచ్చేంత వరకు కూడా కొంత మానసికంగా ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాడికి పరిపూర్తి శుభప్రదమైనటువంటి గ్రహగతులు ఈ మాసం మేషరాశి వారికి గోచరిస్తున్నాయి.
వీసా, గ్రీన్ కార్డు వంటివి సులభతరం అవుతాయి. ఇటువంటి మంచి ఫలితాలు మేషరాశి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి లభిస్తున్నాయి. మేషరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే చాలా శ్రమ పడతారు, ప్రజల మేరుకోలతారు, ప్రజల్లో తిరుగుతారు, పార్టీలో చాలా వరకు ఒడలు వంచి కష్టపడి చాలా వరకు త్యాగం చేస్తారు. ఇన్ని చేసిన రావలసినటువంటి గుర్తింపు కానీ, రావలసినంత గుర్తింపు కానీ వచ్చే అవకాశం లేదు. ఇది మీ మానసిక ఆందోళనకి కారణమవుతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది ఒక రకంగా కాలసర్పదోషమని గత కొంతకాలంగా చెప్తున్నాం. కనుక రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి, సర్పక్షేత్రాలని సందర్శించండి. ఇకపోతే ఈ మేషరాశి వారికి చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరికీ కూడా అనూహ్యమైన ప్రాజెక్ట్స్ చేతికి అందబోతున్నాయి. సమాజంలో పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ వాటిల్లో నూతనమైన పోకడలకి శ్రీకారం చుట్టి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రజల్లో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. తద్వారా మానసికంగా చక్కటి సంతోషాన్ని కూడా పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసం హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి కూడా అద్భుతంగా ఉంది. వాళ్ళ వ్యాపారం చాలా బాగుంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారికి కానీ, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వారికి కానీ ఈ మాసం అనుకున్న శుభ ఫలితాలు వస్తాయి. అనుకున్న ప్రాజెక్ట్స్ ఖచ్చితంగా పూర్తి అవుతాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వారికి, టీవీ రంగంలో ఉండేటువంటి వారికి, కవులకు, గాయకులకు, కళాకారులకు, అలాగే ప్రొడ్యూసర్స్కి, యాక్టర్స్కి, డైరెక్టర్స్కి మంచి అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి ప్రతి ప్రాజెక్టు విజయవంతంగా పూర్తి చేసుకుని సంతోషంలో, సంబరంలో మునిగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సహజంగానే మంచి ధైర్య సాహసాలు ఉన్నటువంటి మేషరాశి వారు, పట్టుదలతో ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగినటువంటి మేషరాశి వారు ఈ మాసం కొంతమంది చేతిలో మోసపోయే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా పొగడ్తలకి పొంగిపోవటం, విమర్శలకి ఎదురు తిరగటం, ఇటువంటి లక్షణం కలిగినటువంటి మేషరాశి వారు ప్రయత్నపూర్వకంగా ఈ పొగడ్తల విషయంలో, ఈ భజనగాళ్ల విషయంలో, ఈ భజంత్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఈ మాసం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక ఈ మేషరాశి వారికి అన్ని గ్రహగతులు బాగున్నాయి. కానీ దశమ స్థానంలో శని వక్రించి ఉండటం జరుగుతోంది. అలాగే వ్యయస్థానంలో గురుడు వక్రించి ఉంటున్నాడు. ఈ మాసం అంతా బుధుడు కూడా వక్రించే ఉంటున్నాడు.
పరాశర స్మృతిరీత్యా వక్రీ బలి అంటారు. అంటే వక్రించినటువంటి గ్రహం బలమైన ఫలితాన్ని ఇస్తుంది, అంటే అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది శాస్త్రవచనం. ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి శని మీరు చేసే ప్రొఫెషన్ మీద, అంటే వృత్తి అయితే వృత్తి మీద, ఉద్యోగం అయితే ఉద్యోగం మీద, వ్యాపారం అయితే వ్యాపారం మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. మంచి స్థితికి తీసుకువెళతాడు. కానీ అనేక ఆటంకాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటివి జరుగుతాయి కనుక మేషరాశి వారు తప్పనిసరిగా శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చించి సింధూరంతో పూజించి ఆ సింధూరాన్ని నుదుటిన ధరించండి. శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే మరి ముఖ్యంగా రెడ్ కలర్ కర్చీఫ్ని ఎల్లప్పుడూ దగ్గర ఉంచుకోండి. ఇది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వెండి ఉంగరాన్ని ధరించండి. దీనివల్ల ఏర్పడేటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వెండి నాలుగు పలకల లాకెట్ని గనక మెడలో ధరించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించి, నేను చెప్పినటువంటి సూచనలను గ్రహించి మేషరాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.